ఆకాశవాణి స్పాట్ న్యూస్ మానవత్వాన్ని మించిన మతం లేదు పోరాడితే సాధించలేనిది ఏమీ లేదు సత్యమేవ జయతే ఆకాశవాణి స్పాట్ న్యూస్ నమస్కారం అండి నేను నర్సీపట్నం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను స్వతంత్ర అభ్యర్థిని నేను అయితే గత నాలుగైదు రోజుల నుంచి కూడా ప్రజల్లోకి ప్రచార నిమిత్తం తిరుగుతున్నాను అయితే ఈ ప్రచార నిమిత్తంలో నేను తిరుగుతున్నప్పుడు నేను గ్రహించినటువంటి అంశం ఏంటంటే ముఖ్యమైన నా నినాదం ఇంటికి ఒక ఓటు మిగిలిన ఓట్లు ఏవైనా ఉన్నట్లయితే మమ్మల్ని ఏం చేయమంటారు అంటే ఎవరైతే గెలుస్తారనుకుంటున్నారో ఆ అభ్యర్థికి మీరు ఇవ్వండి కానీ ఇంటికి మటుకు ఒక ఓటుతో నాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి ఈ నినాదంతో వెళ్తున్నప్పుడు మంచి స్పందన వస్తుంది ప్రజల నుంచి అయితే ఇందులో భాగంగా ఈ ప్రచారంలో భాగంగానే వెళ్తున్నప్పుడు కొంతమంది చాలా ఎఫెక్టివ్గా నాన్న కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు ఈ అయ్యన్ పాత్రి గారికి కొంచెం ఎక్కువ సపోర్టింగ్గా సానుభూతి కనబడుతుంది నాకు ఎందుకంటే ముఖ్యంగా ఆయన అర్ధరాత్రి పూట ఆయన ఇంటి మీద దాడి చేయడం అనేది ప్రభుత్వం మీద పెద్ద వ్యతిరేకత లోపలిగా చాలామంది వ్యక్తం చేశారు అది ఇక్కడ వైఎస్ఆర్సిపికి మైనస్గా అనిపించే అవకాశం కనబడుతుంది అది చాలా ది తెలుగుదేశం పార్టీ బట్ అట్ ది సేమ్ టైము నాకు కూడా మంచి స్పందన ఉంది కాబట్టి ప్రజెంట్ ఎంతవరకు నేను చేసినటువంటి ప్రచారంలో నేను చాలా సాటిస్ఫాక్షన్తో ఉన్నాను మంచి ఓట్లు నాకు కూడా పడతాయి ప్రజెంట్ అట్ ది ప్రెజెంట్ వారు వన్ సైడ్ అయ్యే పరిస్థితి గత రెండు మూడు రోజుల నుంచి కనపడుతుంది దీనికి ముఖ్య ఇది చాలా ఇంపాక్ట్ ప్రజల్లో కూడా దీని మీద చాలా అనుమానాలు ఉన్నాయి దానికి సంబంధించి చాలా ప్రశ్నలు వేస్తున్నారు యాజ ల్యారీగా నా సమాధానాలన్నీ వాళ్ళకి క్లియర్గా చెప్తున్నాను వివరించి చెప్తున్నాను ఈ యాక్ట్ చాలా ప్రమాదం వాస్తవానికి సో దీనికి సంబంధించి అన్నదమ్ములు కావచ్చు అప్పజల్లు కావచ్చు ఫ్రెండ్స్ కావచ్చు కొనుక్కున్న వాళ్ళు కావచ్చు ఇటువంటి వాళ్ళు ఎవరైనా ఒక ప్రాబ్లం రేజ్ చేస్తే ఆటోమేటిక్గా ఆ ప్రాబ్లం కంప్లైంట్ చేయవలసింది ఎంఆర్ఓ కానీ అడ్వో కానీ వీళ్ళు కన్సర్న్ అథారిటీ కింద గ్రౌండ్ లెవెల్లో పెట్టారు ఈ యాక్ట్ ప్రకారం సో వన్స్ ఒకసారి ఒక సర్వే నెంబర్ మీద కంప్లైంట్ వెళ్ళిందంటే ఆ కంప్లైంట్ ప్రకారంగా ఆ ల్యాండ్ సర్వే నెంబర్ తీసుకెళ్ళి గొడవ ఉన్న వెబ్సైట్లో పెట్టేస్తారు ఈ గొడవ ఈ ల్యాండ్ ఈ గొడవలో ఉంది అని చెప్పి వెబ్సైట్లో మార్చేసేసి ఆ గొడవని కొంచెం ఒక విధంగా చెప్పాలంటే పెంచుతారు వీళ్ళు ఆరిపోని ఎవరు ఇది ప్రాబ్లం వస్తే ఇంతకు ముందు ఏమైంది సివిల్కి సంబంధించినటువంటి అంశం కాబట్టి కోర్టుకు వెళ్ళిపోయేవాళ్ళు ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు ఖచ్చితంగా ఏమవుతుంది నాయకుల దగ్గరికి వెళ్తారు ఈడో నాయకుడి దగ్గరికి వెళ్తాడు వాడో నాయకుడి దగ్గరికి వెళ్తారు ఇద్దరు దాన్ని పెంచుతారు చివరికి ఆ ప్రాబ్లం ఏమవుతుందంటే రేజ్ అవుతుంది వీడు ఏదైనా దాని మీద ల్యాండ్ మీద అప్పు తెచ్చుకుందాం అవ్వదు తనకా పెట్టుకుందాం అవ్వదు ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఏదో ఒక తీర్పిస్తారు అది నచ్చకపోతే వాడు కోర్టుకు వెళ్ళాడు ఇటువంటి సమస్యలు ఉంటాయి ఇది ఒక విధంగా చెప్పాలంటే సామాన్యుడికి పిల్లలకే వాడు వెళ్ళాడు అలాంటిది హైకోర్టుకి వెళ్ళి తెచ్చుకోవడం అనేది చాలా ఇబ్బంది ఈ యాక్ట్ అయితే మటుకు ఖచ్చితంగా రాష్ట్రానికి చాలా పెను ప్రమాదం దీని మీద మా అడ్వకేట్స్ అందరూ కూడా గత నాలుగైదు నెలల నుంచి బాయ్కాట్ చేసుకుంటూ వస్తున్నారు యాక్చువల్గా ఈ చట్టం ఏంటంటే రెండు వేల తొమ్మిదిలో వచ్చిందండి మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ టైంలో వచ్చింది వాళ్ళు ఏం చేశారంటే చట్టం చేసిన తర్వాత ఈ ఇంప్లిమెంట్ చేసే అధికారం మొత్తం కూడా రాష్ట్రాలకి అప్పచెప్పేశారు వాళ్ళు ఎవరైనా ఇష్టపడితే మీరు ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు కానీ కేంద్ర గవర్నమెంట్ మటుకు ఫోర్స్బుల్గా దీన్ని అమల్లోకి తీసుకురాదు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది ఈ చట్టాన్ని అమలు చేయడం కోసం మహారాష్ట్రలో ట్రై చేశారు ఎప్పుడైతే వ్యతిరేకత ప్రజల నుంచి వచ్చిందో వాళ్ళు తగ్గిపోయారు బట్ మన రాష్ట్రంలో ఏం జరిగిందంటే ప్రతిపక్షాలతో నిర్ణయం తీసుకోవడం కానీ ప్రజలతో సమా దీని మీద డిస్కస్ చేయడం కానీ ఏం చేయలేదు ఇది ఒక సేకటి కింద తీసుకుని వచ్చి ప్రజల మీద దీన్ని భారంగా మార్చడం కోసం చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇది యాక్పక్షంగా ఉంది దీన్ని ప్రజలందరూ కూడా వ్యతిరేకించాలి వాళ్ళ నిర్ణయం కూడా చాలా స్ట్రాంగ్గా బలంగా ఈ ప్రభుత్వానికి వినిపించే విధంగా మీ ఓటు ద్వారా మీరు అభ్యర్థిగా ఇండిపెండెంట్గా నేను పోటీ చేస్తున్నాను నాకు ప్రభుత్వం వారు అదే ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి గుర్తు చెప్పల్స్ పాదరక్షలు ఇది అందరికీ కామన్ మ్యాన్కి అందరికీ కూడా అవసరమైనటువంటి చిహ్నం ఇది ఇది ఇంతకు ముందు జై సమైక్యాంధ్ర కిరణ్ కుమార్ రెడ్డి పార్టీ వాళ్ళు ఈ సింబల్ మీద వెళ్ళారు ప్రజల్లోకి మంచి స్పందన వచ్చింది కాకపోతే అదే గుర్తు నాకు కేటాయించడం అనేది సమై్యాంధ్రకి ఒక విధంగా ప్రజల మధ్య ఐకమత్యానికి ఇది చాలా దోహదపడుతుందనే ఉద్దేశంతో సెంటిమెంట్లు కూడా నాకు అనుకూలంగా ఉంటుందన్న ఉద్దేశంతో ఈ సింబల్ని మనస్ఫూర్తిగా ఆనందంతో తీసుకున్నాను ఇదే గుర్తు మీద నేను ప్రజల మధ్యకు వస్తున్నాను కాబట్టి ఇంటికి ఒక ఓటుతోటి మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి పదివేల ఓట్లు మెజార్టీ మెజార్టీ అవసరం లేదు పదివేల ఓట్లతో నాకు సపోర్ట్ చేయండి చాలు రిమైనింగ్ మీరు ఎవరైతే గెలుస్తారని నమ్ముతారో వాళ్ళకి మీరు వేసుకోండి ఖచ్చితంగా స్టేట్ గవర్నమెంట్లో ఎవరైతే వస్తారో వాళ్ళే ఇక్కడ మన మనకు ఎమ్మెల్యేగా ఉంటే రేపు పొద్దున పనులన్నీ కూడా సాఫీగా సాగుతాయి అర్ధరాత్రి గారి మీద దాడి చేయడం అనేది మానసికంగా సైక్లాజికల్గా ఆ రోజు నేను చాలా బాధపడ్డా అది మటుకు నేను అప్పుడు ప్రజల్లో కూడా అదే స్పందన కనబడుతుంది ఈరోజు ఆయన గెలడానికి ఎడ్జ్ ఉంది అంటే కారణం నేను గెలడం కోసం నేను చేయట్లేదు ముందే చెప్పా గారే గెలుస్తారు ఎందుకంటే నేను ప్రజల్లోకి వెళ్ళి చూసి చెప్తున్నా స్పందన ఇది ఒక విధంగా ఒక నాయకుడిని చంపేద్దామనే అనుకునే ఆలోచన ఆయన ఆయన పద్ధతిలో ఆయన స్టైల్లో ఆయన మాట్లాడుతూ ఉంటాడు అది ఒకరు చెప్తే ఆయన మారే మనిషి కాదు కానీ ఆయన అన్న మాటలకి ఇంట్లో వాళ్ళని ఎందుకు బాధ పెట్టాలి ఆ రోజు వాళ్ళు ఎంత బాధపడ్డారు అన్న విషయాన్ని ప్రజలు మనకు నాకు చెప్తున్నప్పుడు అది నేను కొంచెం అది కరెక్టే అని చెప్పేసి వచ్చేస్తున్నాను నేను గెలడం కోసం చేయాలంటే అండి నేను కూడా డబ్బులు గట్టిగా ఖర్చు పెట్టాలి సార్ నేను పేదవాడిని సార్ నేను కామన్ మ్యాన్ అక్కడ డబ్బులు లేవు కాబట్టి ఎవరైనా పోటీ చేయొచ్చు కానీ గెలిచే వాళ్ళు ఎవరు అన్నది జనాలు తెలుసు కాబట్టి యా నేను ఒక లీడర్గా ఎమ్మెల్సీ చదువుదామని నాకు అవకాశం ఇస్తే గెలుస్తాను డబ్బులు ఇవ్వకుండా జనాలు ఓట్లేసే పరిస్థితి ఉన్నప్పుడు ఖచ్చితంగా నాలంటోడికి ముఖంగా ప్రజలు కోరుకుంటున్నాను ఫ్యూచర్ లీడర్ కింద ఎమ్మెల్సీ అవ్వాలని ఆలోచన ఫ్యూచర్ లీడర్ కింద ఎమర్ అవ్వాలి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పాత్రి గారు కానీ గణేష్ గారు కానీ గణేష్ ఈజ్ అైస్ పర్సన్ ఆయన మీద ఎటువంటి ఆరోపణలు లేవు సాఫ్ట్ పర్సను కాకపోతే ఆయనకి ఇంకా పరిపాలనా పరమైనటువంటి కొంచెం లీగల్ నాలెడ్జ్ కానీ అధికారులు అధికారులతో చెప్పు చేయించడం కానీ ఇలాంటివి కొన్ని ఇంకా ఆయనకి తెలుసుకోవాలి పెద్ద ఆయన ఉన్నాడంటే ఆయనకి తిరగలేదు వీళ్ళ తర్వాత ఒక లీడర్ కింద మారాలంటే ఒక ఇప్పుడు పోటీ చేస్తేనే నేను భవిష్యత్తులో లీడర్ అవుతాను అన్న ఉద్దేశంతో ముఖ్యంగా నేను పోటీ చేయడం జరుగుతుంది అంతేకాని ఇప్పుడు ఇప్పుడు నేను గెలిచేద్దామనో లేదంటే రేపు పోతున్న లీడర్ అయిపోదామని ఇలాంటి ఆలోచనలు ఏమి ప్రజెంట్ అయితే లేవు ఇంటికి ఒక ఓటుతో నన్ను మీరు లీడర్ కింద తయారు చేసుకోండి అది నా ప్రజలకి నేను అప్పీల్ చేసేది భవిష్యత్తులో వాళ్ళ వాయిస్ ఎప్పుడు కూడా నేను వినిపించడం కోసం ప్రజల మధ్య ఉంటాను కానీ ఆ పరిస్థితి ప్రజెంట్ ఉందంటారా సమాజంలో వన్ సైడే ఉంది ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను ఎవరు ఎన్ని అనుకున్నా వారు వన్ సైడ్ ఉంది ఎటు సైడ్ ఉంది అనేది మీకు పద్నాలు నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగో తరగతి తెలుస్తుంది సంబరాలు చేసుకోవడానికి రెడీగా ఉండవచ్చు ఆ రోజు వారు వన్ సైడ్ బట్ నాకైతే ఇంటికి ఒక చాలా మంది మద్దతు ఇస్తున్నారు ఎన్ని వస్తే నేను చెప్పలేను కానీ ప్రజెంట్ రెస్పాన్స్ అయితే మటుకు నర్సీపట్నం జడ్జిమెంట్ ఎలా ఉంటుందో బహుశా రాష్ట్రంలో జడ్జిమెంట్ కూడా అలాగే ఉంటుందని చాలామంది అంటూ ఉంటారు బహుశా అది నిజం అవ్వాలని కోరుకుంటున్నాను కాంగ్రెస్ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ మూడో ప్లేస్ అసలు ఈ తొందర అభ్యర్థిగా నాకు అలా విప్పడానికి వచ్చాను నాకు సంబంధించిన ఒపీనియన్స్ అన్ని ప్రజలతో షేర్ చేసుకుంటూ వెళ్తున్నాను అట్ ది సేమ్ టైం ప్రజలు ఏమనుకుంటున్నారో అది రిప్రజెంట్ చేస్తున్నాను అంతే ప్రజలు ఇప్పుడు ఈ మీడియాలో నేను చెప్పాల్సిన అవసరం ఏంటంటే ప్రజలు అనుకున్న భావాలనే నేను ఏదైతే గ్రహించానో నా